నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ స్థానిక ఇరవయ్యవ division ISKCON city Hanuman junction ప్రాంతంలో యాచక వృత్తితో ఉన్న ఒక బాలుణ్ణి గమనించి పిలిచి మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నిర్బంధ విద్య అమలులో భాగంగా we are municipal హైస్కూల్లో చేర్పించేందుకు బాలుడి తల్లిదండ్రులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. పై కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.